హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉండండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు అండి. ఫ్రైడే రోజు బ్లాగ్ ఇది. ఇవాళ శుక్రవారం పూజ, సారీ శుక్రవారం పూజ అని వచ్చింది. ఇవాళ కుంకుమ పూజ చేసుకుంటున్నాము. మా అపార్ట్మెంట్లో వినాయకుడిని పెట్టుకున్నాం కదా, ఇంతవరకు మీకు మా వినాయకుడిని చూపించలేదు. సో అనుకోకుండా వీలు కాలేదు వినాయకుడిని చూపించడము. సో ఇవాళ ఏంటంటే నేను మా వారు పూజ మీద కూర్చుందాం అనుకుంటున్నాము. సో మార్నింగ్ పూజ మీద కూర్చొని మధ్యాహ్నం కుంకుమ పూజ ఉందన్నమాట. సో డైలీ ఒక్కొక్కటి జరుగుతూ ఉంటుంది కదా, అలా డైలీ ఒక్కొక్కటి జరుగుతుందన్నమాట. సో ఇవాళ వచ్చేసి మేము పూజ మీద కూర్చుంటున్నాము, ఇంకోటి కుంకుమ పూజ అనమాట. సో ఇవాళ ప్రతి వినాయకుడి దగ్గర అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారండి. మా కరీంనగర్లో అయితే చాలా మంచి మంచి వినాయకులు ఉన్నాయి, కానీ చూడ్డానికి అంటే వెళ్ళి చూడడానికి టైం దొరకట్లేదు అనమాట. సో మేబీ ఇవాళ వెళ్తే వెళ్తాను ఫ్రైడే రోజు చూడడానికి. సో స్వామివారిని, ఇది మా గోడకున్న వినాయకుడు బాగున్నాడు కదా, ఇది ఒక స్టిక్కర్ అనమాట ఇది. సో ఇవాళ వినాయకులను చూడడానికి వెళ్దామని కూడా అనుకుంటున్నాను, అంతా వినాయకుడి దయ అనమాట. సో ఏంటంటే కుంకుమ పూజ ఉంది కాబట్టి మళ్ళీ ఫ్రైడే కూడా కలిసి వచ్చింది కాబట్టి పువ్వు కనిపించిందండి. ఆ పువ్వు ఏంటంటే మందార పువ్వు. సో అన్ని మందారాలు చూసానండి, ఈ కలర్ మందారం చూడలేదండి ఇప్పుడు. ఇదిగోండి, ఈ కలర్ మందారం చూసారా ఎప్పుడన్నా? నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నా. సో అప్పట్లో ఒక్క కలర్ చూపించాను మీకు, అది వేరే కలరు. సో ఇదేంటంటే ఇది కనకాంబరం కలర్, లైట్ కలర్ కనకాంబరం కలరు. చూస్తే సూపర్ అనిపించింది అనమాట. సో ఇవాళ మా రామ్నగర్లో, నిన్న రామ్నగర్లో తీసుకొచ్చామన్నమాట. ఇది వీటిని తీసుకొచ్చి వాళ్ళ పూజలో అలంకరించుకున్నాను అమ్మవారికి. చాలా బాగుందండి. అంటే మందారాల్లో కూడా ఇన్ని కలర్స్ ఉంటాయని తెలియదు అనమాట నాకు. సో ఇది ఇవాళ పూజ. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారండి మీ వినాయక నవరాత్రుల్ని, అంటే గణేష్ నవరాత్రుల్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మేమైతే ఇక్కడ ఫుల్ రష్, పెద్ద పెద్ద వినాయకులు, 30 ఫీట్లు 20 ఫీట్లు అని పెద్ద పెద్ద వినాయకులు ఉన్నాయి. ప్లస్ మట్టి వినాయకుడు అంట అండి మా కరీంనగర్లో. కానీ వెళ్ళి చూడాలి అది ఎలా ఉంటుందో, చూసి మీతో షేర్ చేసుకుంటాను. సో ఇవాళ మట్టుకు మా అపార్ట్మెంట్లో కుంకుమ పూజ జరుగుతుంది. సో ఫస్ట్ మేము వినాయకుడు పూజ చేసుకుంటాము నార్మల్గా, దాని తర్వాత కుంకుమ పూజ. సో మీతో ఆ వీడియో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పటి వ్లాగ్ ఏంటంటే ఫ్రైడే వచ్చిందంటే నాకు నెత్తి మీద ఒకటి కూర్చుంటుంది అనమాట. ఏంటంటే మనం జాజు పెట్టి ముగ్గేసుకొని అందులో పువ్వులు పెట్టుకుంటే మనసు తృప్తిగా అనిపిస్తుందండి. ఇంటి ముందట జాజు అలుక్కొని ముగ్గేసుకుంటే ఆ కళనే వేరే అండి. నాకు అది చాలా ఇష్టము, ఎందుకలా అలవాటైందో కానీ ఈ మధ్యన ఫ్రైడే ఫ్రైడే చేస్తున్నాను అనమాట. సో ఇవాళ ఏంటంటే ఇంకా స్పెషల్ కదా, కుంకుమ పూజ కూడా చేసుకుంటున్నాను కదా అన్న ఉద్దేశంతో ఇవాళ ఇలా అనుకున్నాను.
జాజు పెట్టి ముగ్గేసాను. ముగ్గేసి పూలు కూడా పెట్టుకున్నాను. ఇందాక చెప్పాను కదా కనకంబరాలు అంటే నియర్ అబౌట్ కొంచెం గోల్డ్ కలర్ లాగా కూడా అనిపిస్తుంది అండి మందార. అంటే ఫోన్లో కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది కలరు. సో ఆ పూలతోని సో మీతో ఇది చూపించుకుందాము అని చెప్పేసి ఈ వీడియో చేస్తాను అనమాట. ఇది కూడా మా నిత్య పూజ చూపిస్తాను, చూపించేసి మా వాకిలి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మా వినాయకుడి పూజ మేము కూర్చుంది కుంకుమ పూజ మీతో షేర్ చేసుకుంటానండి. సో అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి నవరాత్రుల్ని. నిమజ్జనం మట్టుకు జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే అన్ని వేళలు మనవి ఉన్నాయండి. కొంచెం కేర్ఫుల్, ఒక్క సెకండ్ ఆ సెకండ్లోనే ఉంటుందండి ఏదైనా కానీ. సో అందుకని హ్యాపీగా చేసుకోండి. కొంతమంది 5 డేస్కి అలా నిమజ్జనం చేసుకుంటారు కదా, 5 డేస్ 6 డేస్ అలా చేసుకునే వాళ్ళు కూడా కొంచెం నెమ్మదిగా చేసుకోండి. సో చూపిస్తానండి మా ఇల్లు వాకిలి ఇవాళ ఎంత ప్లెజెంట్ వాతావరణం ఉందో. ఓకే, మా అమ్మవారు చూపిస్తాను ఫస్ట్ మీకు. మా అమ్మవారు చెప్పాను కదా మీకు ఆ ఫ్లవర్ అని. ఇది ఇవాళ నా నిత్య పూజ అన్నమాట, ఫ్రైడే రోజు. ఇవాళ కుంకుమ పూజకు తీసుకెళ్ళే అమ్మవారు ఇదే అనమాట. లక్ష్మీ అమ్మవారిని తీసుకెళ్తాను, ఎందుకంటే నాకు అత్తమ్మ సిన్స్ ఒక 20 ఏళ్ళ కిందే ఇచ్చిందనమాట. అది చిన్నది గోల్డ్ది. సో దానికి ఎప్పుడు కుంకుమ పూజ చేసుకుంటాను. ఇదిగోండి ఎంత బాగున్నాయి కదా ఫ్లవర్స్ పెట్టుకుంటే. మా అమ్మవారు నవ్వుతుంది, మీకు అనిపిస్తుందా? ఇదిగోండి. సో ఇది ఇవాళ నా నిత్య పూజ. ఇదండి హాల్లో కలశంలో కూడా ఎంత బాగున్నాయి చూసిండ్రా. సో ఇలా జాజు పెట్టి అందులో కమలం ముగ్గేసుకున్నాను అనమాట. ఎలా ఉంది వాకిట్లో ఈ పూలు పెడితే కూడా మంచిగా అనిపిస్తుంది అండి. సో మొత్తం పూజ అయిపోయింది, పని అయిపోయింది. ఇక దేవుడికి సెట్ చేసుకోవాలి. ఇదిగోండి నా తులసి కోటల దీపం కూడా ప్లెజెంట్గా ఉంటుందండి ఫ్రైడే రోజు అంటేనే. ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఫ్రైడే రోజు ఇంట్లో.
సో ఇదండి ఇవాళ వీడియో. ఇలా అనిపించిందండి. యాక్చువల్లీ ఏంటంటే ఫ్రైడే రోజు మేము వినాయకుడు పూజ మీద కూర్చున్నాం అనమాట. సో అదే రోజు కుంకుమార్చన కూడా ఉందండి. సో జాజు వేసుకొని ముగ్గు వేసుకుంటే అసలు ఆ ఇంటి అందమే వేరే ఉంటుందండి. ఇదిగోండి మా వినాయకుడు, మా అపార్ట్మెంట్లో వినాయకుడు. ఇదిగోండి ఫస్ట్ టైం చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. 4 ఫీట్ల వినాయకుడు అనమాట. ఆవు పైన కూర్చున్న వినాయకుడు, గోమాత పైన.
చాలా బాగుందండి. ఇదిగోండి నా మంగళహారతి, మా అమ్మ నాకు నా పెళ్ళిలో ఇచ్చిన మంగళహారతి అండి. చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు నేను కుంకుమార్చన చేసుకుంటున్నాను అన్న ఉద్దేశంతో తీసానమాట. చాలా హ్యాపీగా అనిపించింది. కుంకుమ పూజ కూడా చాలా గ్రాండ్గా జరిగిందండి. సో మీకు అది నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. ఇదిగోండి మన వినాయకుడు చూసారా, అట్లా లాస్ట్కి ఎంత ముద్దుగా కూర్చున్నాడో, ముద్దుగా బుద్ధివంతుడు బాబులాగా కూర్చున్నాడండి. ఇదిగోండి పూజ కోసం తీసుకొచ్చిన దండ అండి నేను. సో ఎలా అనిపించిందండి చూసి like, share, comment and subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. సో నెక్స్ట్ వీడియో ఏంటంటే మా కుంకుమార్చన, మేము వినాయకుడి మీద కూర్చున్న వీడియో మీకు ప్రజెంట్ చేస్తానండి. Thanks అండి.